NASA వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు సురక్షితంగా భూమి మీదకు చేరుకున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ వ్యోమనౌక భారత కాలమాన ప్రకారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరంలోని జలాల్లో సురక్షితంగా దిగింది. అప్పటికే అక్కడ మోహరించిన సిబ్బంది క్రూ డ్రాగన్ను ఓ నౌకలోకి చేర్చారు. అనంతరం క్యాప్సూల్ తెరిచిన తర్వాత వ్యోమగాములను స్ట్రెచర్స్పై బయటకు తీశారు. అయితే వారిని ప్రస్తుతం వ్యోమగాములను హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. అక్కడి వారికి పలు వైద్య పరీక్షలు చేస్తున్నారు. అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపిన తర్వాత భూమి మీదకు చేరుకున్న సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ పలు సవాళ్లను, కఠిన పరిస్థితులను ఎదుర్కొన్నారు. ఐఎస్ఎస్లో జీరో గ్రావిటీలో గడిపిన ఈ వ్యోమగాములు భూమి మీదకు చేరడంతో ఇక్కడ గురుత్వాకర్షణ శక్తికి తిరిగి సర్దుబాటు అయ్యేలా వారికి నలభై ఐదు రోజుల పునరావాస కార్యక్రమం నిర్వహించనున్నారు. అంతరిక్షం నుంచి తిరిగి వచ్చే వ్యోమగాములందరి భౌతిక పరిస్థితి మెరుగుపరిచే రీకండిషనింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. సునీత విలియమ్స్ అండ్ కోకు ఈ రోజు నుంచే రోజుకు రెండు గంటల చొప్పున నలభై ఐదు రోజులు పునరావాస కార్యక్రమం కొనసాగుతుంది. ఇది వ్యోమగాముల నిర్దిష్ట అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది. సూక్ష్మ గురుత్వాకర్షణ నుంచి భూమి యొక్క గురుత్వాకర్షణకు తిరిగి సర్దుబాటు చేయడానికి వారికి సహాయపడుతుంది. అలాగే అంతరిక్షం నుంచి తిరిగి వచ్చాక చాలామంది వ్యోమగాములు నడవడానికి కూడా కష్టపడుతూ ఉంటారు. చాలా రోజులు స్పేస్లో ఉండడం వల్ల వారి కాళ్ళు చిన్నపిల్లల కాళ్ళలాగా స్మూత్గా అయిపోతాయి. దీనివల్ల నించోడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అంతరిక్షంలో శరీరంలోని కొన్ని భాగాల్లో బ్లడ్ ఫ్లో చాలా తక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో బ్లడ్ తగ్గడం కూడా జరుగుతుంది. అంతరిక్షంలో గ్రావిటీ లేని కారణంగా వ్యోమగాములు తేలియాడుతూ ఉంటారు. ఇలా తేలియాడటం వలన ఎముకలు మన బాడీ వెయిట్ను సపోర్ట్ చేయాల్సిన అవసరం రాదు. దీనివల్ల ఎముకల మీద తీవ్ర ప్రభావం పడి ఎముకల సాంద్రత తగ్గిపోతూ ఉంటుంది. కండరాలు కూడా బలహీనపడతాయి. అందుకనే భూమి మీదకు వచ్చిన సమయంలో దీనిని ఎదుర్కోవడానికి వారు కఠినమైన వ్యాయామ దినచర్యను అనుసరిస్తారు. భూ వాతావరణం భయంకరమైన రేడియేషన్ నుండి రక్షిస్తుంది. అయితే అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వివిధ రకాల రేడియేషన్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి ప్రభావానికి గురైతే వాటిని కూడా అధిగమించాల్సి ఉంటుంది. పునరావాస కార్యక్రమం తొలి దశలో అంబులేషన్, ఫ్లెక్సిబిలిటీ, కండరాల బలోపేతంపై దృష్టి పెడతారు. రెండో దశ ప్రొప్రియోసెప్టివ్ వ్యాయామం, కార్డియోవాస్కులర్ కండిషనింగ్కు జోడిస్తుంది. చివరిదైన మూడో దశ క్రియాత్మక అభివృద్ధిపై దృష్టి పెడుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.